యాదేవి సర్వభూతేషు శక్తిరూపిణే సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. సకల చరాచర సృష్టిలో శక్తి స్వరూపిణిగా వెలుగొందే జగన్మాతకు నమస్కారములు. ఆదిశక్తి స్వరూపిణి అయిన ఆ అంబిక తన దివ్య లీలలతో భక్తజనుల హృదయాలలో నిత్యం విరాజిల్లుతుంది. ఆ మహాదేవి ఆవిర్భావ వృత్తాంతం పరమ పవిత్రమైనది. దానిని వినుటయే మహాపుణ్యప్రదం. సనాతన కాలంలో హిరణ్యాక్షుని వంశంలో జన్మించిన రురుడనే రాక్షసునికి ఒక పుత్రుడు కలిగాడు. అతనికి దుర్గముడని నామకరణం చేశారు. పుట్టుకతోనే తామసిక స్వభావం కలిగిన ఆ బాలుడు పెరిగి పెద్దవాడైన కొద్దీ లోకకంటకుడుగా మారాడు. అతని హృదయంలో దేవతలపై ద్వేషం మరింత పెరిగిపోయింది. అందువల్ల దేవతల ఆయువుపట్టు తెలుసుకోవటానికి వాడు నిరంతరం శ్రమించేవాడు. ఒక సమయంలో దేవతల బలం వేదములలో ఉందని వాడికి తోచింది. యుద్ధం చేసి దేవతలను ఓడించే కంటే ఆ వేదాలను సొంతం చేసుకుంటే దేవజాతిని నాశనం చేయడం సులువవుతుందని భావించాడు. దేవతలను సమూలంగా నాశనం చేయాలనే దుష్ట సంకల్పంతో దుర్గముడు తపస్సు చేయడానికి నిశ్చయించుకున్నాడు. హిమాలయ పర్వత శ్రేణులలో ఒక రమణీయమైన ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ కఠోర తపస్సు ప్రారంభించాడు. అతని తపోబలానికి ముల్లోకాలు వణికిపోయాయి. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. దుర్గముడు తన కుటిల బుద్ధితో ఇలా అడిగాడు. దేవా, ఈ సృష్టిలోని సమస్త బ్రాహ్మణులకు తెలిసిన మంత్రాలు, వేదాలు నా స్వాధీనంలోకి రావాలి. అలాగే సకల దేవగణాలను జయించగల శక్తిని నాకు ప్రసాదించండి. బ్రహ్మదేవుడు తదాస్తు అని పలికి అంతర్ధానమయ్యాడు. వరప్రసాదం పొందిన దుర్గముడు అహంకారంతో ఉప్పొంగిపోయాడు. అతని మనసులో ఉన్న దుర్మార్గపు ఆలోచనలు మరింత బలపడ్డాయి. వెంటనే తన రాక్షస సైన్యాన్ని సమకూర్చుకుని దేవలోకంపై దండెత్తాడు. ఆ దాడిలో దేవతలు ఓడిపోయి పారిపోవలసి వచ్చింది. దేవతల పరాజయంతో సంతృప్తి చెందని దుర్గముడు భూలోకంపై కూడా దాడి చేశాడు. భూలోకంలో యజ్ఞయాగాదులు నిలిచిపోయాయి. వేదమంత్రాలు మౌనం వహించాయి. ప్రకృతి విలయతాండవం చేసింది. వర్షాలు లేక భూమి బీటలవారింది. జలాశయాలన్నీ ఎండిపోయాయి. పశుపక్షాదులు, మానవులు ఆహారం లేక మృత్యువాత పడ్డారు. భూలోకం శ్మశాన వాటికగా మారిపోయింది. ఈ దుస్థితిని చూసి విలపించని ప్రాణం లేదు. మానవులు, దేవతలు, బ్రాహ్మణులు అందరూ కలిసి హిమాలయాలకు చేరుకుని జగన్మాతను ప్రార్థించసాగారు. వారి ఆర్తనాదాలు విని కరుణామయి అయిన పరమేశ్వరి ప్రత్యక్షమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
సమస్త కళ్యాణకారకమైనది, శివస్వరూపిణి, సర్వకార్య సాధకమైనది, శరణాగతులకు అభయమిచ్చేది అయిన త్రిపుర సుందరి, పార్వతీ, లక్ష్మీ స్వరూపిణి అయిన ఆ జగన్మాతకు నమస్కారం అని స్తుతించారు భక్తులు. ఆ జగన్మాత దర్శన భాగ్యం కలిగిన వారి జన్మలు ధన్యమయ్యాయి. నిండైన విగ్రహం, విచ్చుకున్న నల్లని కలువరేకుల వంటి విశాల నేత్రాలు, సుందరమైన ముఖారవిందం, విశాలమైన భుజాలతో దర్శనమిచ్చింది ఆ పరాశక్తి. ఆమె అష్టాదశ భుజాలలో పుష్పాలు, ఆయుధాలు, అభయవరద ముద్రలు శోభిల్లాయి. ఎర్రని వస్త్రాలంకరణతో కోటి సూర్యుల కాంతితో వెలుగొందుతున్న ఆ దేవి దర్శనానికి దేవతలు, మానవులు పులకించిపోయారు. కరుణారసభరితమైన హృదయంతో జగన్మాత భక్తుల వేదనను గ్రహించింది. ఆమె నేత్రాల నుండి కరుణా బాష్పాలు ప్రవహించాయి. ఆ అమృతధారలు భూమిపై పడగానే సహస్ర ప్రవాహాలుగా మారి అన్ని జలాశయాలను నింపివేశాయి. ప్రకృతి మళ్లీ సస్యశ్యామలమైంది. జీవకోటి ప్రాణవాయువును పీల్చుకుంది. తన చేతుల్లోని కందమూలాలు, ఫలాలను భక్తులకు పంచిపెట్టింది జగన్మాత. అందుకే ఆమెను శాకంబరీదేవిగా కొలుస్తారు. ఆహారం, పానీయం లభించడంతో ప్రాణులన్నీ శక్తి పుంజుకున్నాయి. ఇక దుర్గముని వశంలో ఉన్న వేదమంత్రాలను, సుస్వరాలను తిరిగి పొందాలని భక్తులు జగన్మాతను వేడుకున్నారు. వారి ప్రార్థనలు విన్న పరమేశ్వరి స్వయంగా యుద్ధరంగంలోకి దిగింది. దుర్గమునుడు తన సైన్యంతో సహా యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. రాక్షసుల హూంకారాలకు ముల్లోకాలు వణికిపోయాయి. వారు విసిరిన బాణాలు, ఆయుధాలు దేవతలను, మానవులను తాకలేకపోయాయి. జగన్మాత అనుగ్రహం, అభయం వారిని కాపాడుతున్నాయి. 10 రోజుల పాటు ఘోర యుద్ధం సాగింది. దుర్గమునుడు తప్ప మిగిలిన రాక్షస సేన అంతా నాశనమైంది. 11వ రోజున దుర్గముడు స్వయంగా రణరంగంలోకి దిగాడు. జగన్మాతతో ముఖాముఖి యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధరంగం రక్తపు మడుగుగా మారింది. దేవతలు, మానవులు భయంతో వణికిపోయారు. కానీ జగన్మాత నిశ్చలంగా నిలబడి ఉంది. ఆమె దేహం నుండి కాళిక, కామాక్షి, బాలా త్రిపుర సుందరి, త్రిపుర చిన్నమస్త, గుహ్యకాళి, బాల తులజ, తారిణి వంటి దైవీ శక్తులు ఆవిర్భవించాయి. దుర్గమునుడు తన సమస్త శక్తిని ఉపయోగించి యుద్ధం చేశాడు. అతని బాణాలు, ఆయుధాలు జగన్మాతను తాకలేకపోయాయి. చివరకు జగన్మాత తన దివ్యాస్త్రాలతో దుర్గముని సారథిని సంహరించింది. తరువాత అతని రథానికి కట్టిన అశ్వాలను నాశనం చేసింది. అప్పుడు దుర్గముడు వాడి అయిన ఆయుధంతో దేవి శిరస్సును ఛేదించబోయాడు. కానీ ఆమె దానిని 100 ముక్కలుగా చేసివేసింది. జగన్మాత విడిచిన 2 బాణాలు దుర్గముని నేత్రాలను పొడిచాయి. మరో బాణం అతని యుద్ధ పతాకాన్ని అంటే ధ్వజాన్ని ముక్కలు చేసింది. 2 బాణాలు అతని భుజాలను ఛేదించాయి. చివరగా 5 బాణాలు అతని హృదయాన్ని చీల్చివేశాయి. దుర్గముడు రథం నుండి నేలపై పడిపోయాడు. అతని ప్రాణాలు దేహం విడిచి అనంత వాయువులో కలిసిపోయాయి. దుర్గముని మరణంతో పాటు ముల్లోకాలను వేధిస్తున్న దుర్గతులు కూడా నశించిపోయాయి. ఏవం క్షయం గతే సర్వే దైత్య వీరే మహాబలే భద్రకాళీ జగన్మాత విజయం ప్రాప్త వ్యత్యపి. ఈ విధంగా మహాబలశాలి అయిన దైత్యవీరుడు నాశనమైన తర్వాత జగన్మాత అయిన భద్రకాళి విజయాన్ని సాధించింది. ఇలా భగవతి అయిన దేవి నిత్యము మరలా మరలా అవతరించి దేవతలను రక్షిస్తుంది. దేవతలు మానవులు ఆనంద నృత్యం చేస్తూ జగన్మాతను స్తుతించసాగారు. వారి స్తుతులకు మెచ్చిన పరమేశ్వరి కరుణామయ నేత్రాలతో అందరినీ చూస్తూ మృదుమధుర స్వరంతో ఇలా పలికింది. నాయనలారా, వేదనాద మంత్రములన్నీ నా స్వరూపాలే. వాటిని అన్యుల చేతులలో పడకుండా భద్రంగా కాపాడుకోండి. అవి తగని వారి చేతులలో పడితే ఇలాంటి విపరీతాలే సంభవిస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండండి. ఆ రోజు నుండి దుర్గమాసురుని సంహరించినందుకు కనకదుర్గగా, శాకాలను ప్రసాదించినందుకు శాకంబరిగా ఆ జగన్మాత భక్తుల పూజలను అందుకుంటుంది. దుర్గాదేవి ఆవిర్భావం లోక కళ్యాణార్థమే. ఆమె అవతారం ధరించినా, ఏ కష్టాన్ని అనుభవించినా అది సకల ప్రాణకోటి రక్షణ కోసమే, ధర్మస్థాపన కోసమే. మార్కండేయ పురాణంలోని దుర్గా సప్తశతిలో ఈ కథ వివరంగా వర్ణించబడింది. దేవీ మహత్యంలోని ఈ అధ్యాయాన్ని పఠించడం, వినడం మహాపుణ్యప్రదం. దుర్గాదేవి ఆవిర్భావాన్ని గురించి తెలుసుకున్న తర్వాత ఆమె స్వరూపాన్ని కొంచెం విపులంగా తెలుసుకుందాం. దుర్గాదేవి రూపం అత్యంత రమణీయమైనది. ఆమె ముఖం పూర్ణచంద్రబింబం వలె ప్రకాశిస్తుంది. నయనాలు విశాలమైన కమలాల వలె ఉంటాయి. ఆమె కేశపాసం నల్లని మేఘాల వలె కనిపిస్తుంది. మస్తకంపై అర్ధచంద్రాకృతి కిరీటం శోభిస్తుంది. ఆమె హస్తాలలో వివిధ ఆయుధాలు ధరించి ఉంటుంది. ఈ ఆయుధాలన్నీ ప్రతీకాత్మకమైనవి. త్రిశూలం మూడు గుణాలను జయించి ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవడానికి సంకేతం. చక్రం సంసార చక్రాన్ని సూచిస్తుంది. ఖడ్గం అజ్ఞానాన్ని ఛేదించి జ్ఞానాన్ని పొందడానికి చిహ్నం. శంఖం పంచభూతాలను సూచిస్తుంది. ధనస్సు మనస్సును నియంత్రించడానికి ప్రతీక. బాణాలు పంచేంద్రియాలను జయించడానికి సూచన. వజ్రాయుధం దృఢ సంకల్పానికి నిదర్శనం. గద అహంకారాన్ని అణిచివేయడానికి సాధనం. పద్మం జ్ఞానానికి చిహ్నం. దుర్గాదేవి అష్టాదశ భుజాలతో దర్శనమిస్తుంది. ప్రతి భుజంలో ఒక ఆయుధం ధరించి ఉంటుంది. ఈ అష్టాదశ భుజాలు పురాణాలలోని 18 పర్వాలకు ప్రతీకలు. ఆమె శరీరం బంగారు వర్ణంతో మెరుస్తుంది. ఎర్రని వస్త్రాలంకరణతో దర్శనమిస్తుంది. పాదాల వద్ద పద్మపీఠంపై నిలబడి ఉంటుంది. ఆమె వాహనం సింహం. సింహం శౌర్యానికి, పరాక్రమానికి ప్రతీక. దుర్గాదేవి త్రినేత్రి. ఆమె మూడు కన్నులు సూర్య, చంద్ర, అగ్నులకు ప్రతీకలు. కుడి కన్ను క్రియాశక్తికి, ఎడమ కన్ను ఇచ్ఛాశక్తికి, నుదుటి కన్ను జ్ఞానశక్తికి సంకేతాలు. ఆమె కరుణామయి, భక్తులపై వాత్సల్యం చూపుతుంది. అదే సమయంలో దుష్టశక్తులను సంహరించే ఉగ్రరూపిణి కూడా. ఆమె సృష్టి స్థితి లయకారిణి, త్రిగుణాత్మిక, సర్వ రజస్తమోగుణాలకు అధిష్టాత్రి.
దుర్గాదేవిని నవదుర్గలుగా కూడా పూజిస్తారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనే నవదుర్గలను నవరాత్రుల సందర్భంగా ఆరాధిస్తారు. దుర్గాష్టమి నాడు దుర్గాదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ రోజున ఆమెకు పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. దుర్గా పూజకు 16 రకాల ఉపచారాలతో కూడిన షోడశోపచార పూజ చేస్తారు. సంధ్యా సమయంలో బలిదానం కూడా జరుపుతారు. దుర్గా సప్తశతి పారాయణం చేయడం వలన దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. దీనిని 3 రోజుల పారాయణ చేయడం ఆచారం. దుర్గా సప్తశతిలో 700 శ్లోకాలు ఉంటాయి. ప్రతి అధ్యాయం చివర ఒక దేవీ సూక్తం ఉంటుంది. దుర్గాదేవి మంత్రాలలో ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే నవాక్షరి మంత్రం ప్రసిద్ధమైనది. దీనిని జపించడం వలన సకల ఐశ్వర్యాలు లభిస్తాయని చెబుతారు. దుర్గా కవచం, అర్ఘ్యం, దుర్గాష్టోత్తర శతనామావళి, దేవీ మహత్యం పఠనం మొదలైనవి దుర్గా పూజలో ముఖ్యమైన అంశాలు. దుర్గాదేవి ఆరాధన వలన మనస్సులో ధైర్యం, సాహసం పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించే శక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ విధంగా దుర్గాదేవి ఆవిర్భావం, ఆమె స్వరూపం, ఆరాధనా విధానాలు మన సనాతన సంస్కృతిలో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.